నమస్తే ప్రజలరా, రోజు రోజుకి రాజకీయాలు తారుమారైపోతూ ఉన్నాయి. అక్కడ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన పని అక్కడ మరి ఖతం చేశారు ప్రజలు. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇక్కడ KCR 10 ఏళ్ల పాటు పరిపాలించిన తర్వాత ఇక్కడ KCRని కూడా పక్కగా పెట్టారు ప్రజలు. మరి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ఎన్నడూ లేని విధంగా 8 స్థానాలు కైవసం చేసుకున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. ఇక అక్కడ ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి కూడా కొలువుదీరింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు మిగతా 62 మంది మంత్రులు కూడా కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మరి తెలంగాణ రాష్ట్రం నుంచి ఓ ఇద్దరికి మంత్రి పదవులు కేటాయించారు. ఆల్రెడీ మంత్రిగా కొనసాగుతున్నటువంటి కిషన్ రెడ్డికి, తర్వాత కొత్తగా ధర్మపురి అరవింద్కి కూడా అక్కడ మంత్రిత్వంలో చోటు కల్పించినటువంటి విషయం తెలిసిందే. ఇక మరి ప్రధానంగా సీనియర్ నాయకులు మరి మంత్రి పదవిలో చోటు దక్కుతుంది అనుకున్నటువంటి మరి ఈటల రాజేందర్, తర్వాత డికే అరుణ, వీళ్ళిద్దరు కూడా మంత్రివర్గంలో చోటు దొరుకుతుందని చెప్పేసి విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ వినూత్నమైనటువంటి ఆలోచన బీజేపీ పార్టీ ఇక్కడ చేస్తా ఉన్నది. బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా మరి ఈటల రాజేందర్కు పదవీ బాధ్యతలు చేపట్టేటటువంటి అవకాశం ఉన్నది. రాష్ట్ర అధ్యక్షునిగా, బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా మరి ఈయనకి స్వీకరించేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈటలకు అధ్యక్ష పదవి ఇవ్వబోతా ఉన్నారు. కానీ మరి ఇక్కడ ఒక్క సీటు కూడా, ఎంపీ సీట్లను ఒకటి కూడా కైవసం చేసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో, బీఆర్ఎస్ పార్టీ ఈరోజు మొత్తం చతికిల పడిపోయేటటువంటి పరిస్థితి ఉన్నది. ఒక పక్క ఎంపీ స్థానాలు ఎక్కువగా కైవసం చేసుకొని ఎన్డీఏ ప్రభుత్వం అక్కడ ప్రధానంగా కేంద్రంలో కొలువు తీరింది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో కొనసాగుతూ ఉన్నది. మరి ఇక వచ్చిన సమస్య అంతా కూడా బీఆర్ఎస్ పార్టీకి వచ్చి పడ్డది. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ఇది మాత్రం వాస్తవం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా కానీ గడ్డు పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి ఉంది అన్నమాట 100కి 100% వాస్తవం. ఎందుకనంటే పోటీ చేసినటువంటి 17 ఎంపీ స్థానాలలో కూడా 15 స్థానాలలో కూడా మూడో స్థానానికి పరిమితమైపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ ఏమైపోతా ఉన్నది? ఎప్పుడో నెంబర్ 1 అని చెప్పుకున్నటువంటి పార్టీ ఇవాళ మూడో స్థానానికి పడిపోవడంతో పాటు ఇవాళ ఎవరైతే మరి 39 మంది ఎమ్మెల్యేలు గెలిచి ఆల్రెడీ దానం నాగేందరు, ఇక మిగతా మిగతా వాళ్ళంతా కూడా కొంతమంది వేరే పార్టీలోకి ఆల్రెడీ పోతే, ఇక మిగిలిన వాళ్ళంతా కూడా మరి KCRకి హ్యాండ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీలోకి లేకపోతే బీజేపీ పార్టీలోకి 20 మంది పోయేటటువంటి అవకాశం కూడా కనపడతా ఉన్నది. 20 మంది కూడా పోయేటటువంటి అవకాశం కనపడతా ఉన్నది. మ్యాక్సిమం వలసల పరంపర అనేది కొనసాగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. లేకపోతే ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం. మల్లారెడ్డి, ఇక మల్లారెడ్డి మీద అయితే ఇక ఇష్టం వచ్చినటువంటి కేసులు, ఆయన కాలేజీలను కూల్చేయడం, ఇక ఆయన అంతా కూడా ఆగవాగం చేసేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి దాదాపుగా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి లేదా బీజేపీలోకి, మళ్ళీ ఈటల అనుచరులు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో పుంజుకుంటుంది కాబట్టి ఇగో ఈ బీఆర్ఎస్ పార్టీలో మరి ఈటల రాజేందర్కి ఎవరైతే, ఎందుకంటే మరి ఈటల రాజేందర్ బీఆర్ఎస్ పార్టీలో దాదాపుగా 20 ఏళ్ళు కొనసాగిండు, ఉద్యమంలో కొనసాగిండు, తర్వాత మళ్ళీ మంత్రిగా పదవి పనిచేసిండు బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత. కాబట్టి మరి ఆయనకి సన్నిహితంగా ఉన్నటువంటి మంత్రులు ఎవరెవరైతే ఉన్న ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో మరి వాళ్ళను కూడా ఈయన అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన తర్వాత మరి ఇందులోకి లాక్కునే అవకాశంతో పాటు స్వచ్ఛందంగా మరి కాంగ్రెస్ పార్టీలో కూడా, అధికారంలో కాంగ్రెస్ పార్టీలో కూడా వెళ్తేనే మన పరిస్థితి ఉన్నది. లేకపోతే మన రాజకీయ పరిస్థితికి కానీ, లేకపోతే మన ఆస్తులకి కానీ, వీటన్నిటికీ కూడా మరి మన ఎంత చెల్లా చెదురు అయిపోయేటటువంటి భయంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు క్లియర్గా కనబడతా ఉన్నారు. ఎవరు అవునన్నా కాదన్నా, ఓ లేదు అంతా ఇంత మేము మళ్ళీ చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అనొచ్చు. కానీ వాస్తవంగా బీఆర్ఎస్ పరిస్థితి మాత్రానికి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. ఏదేమైనా కానీ మరి ఈటల రాజేందర్కు అధ్యక్ష పదవి చేపట్టబోతా ఉన్నారు. అధ్యక్ష పదవిని మరి వాళ్ళ అధిష్టానం ఇవ్వబోతా ఉన్నది. కానీ ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలు ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో ఆలోచన చేస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలోకా లేకపోతే బీజేపీ పార్టీలోకా అని చెప్పి 15 నుంచి 20 మంది ఎమ్మెల్యేలు మాత్రం వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా మనకి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తా ఉన్నది.